మూడో విషయానికి వస్తున్నాను. నంబర్ 1, క్రైస్తవుడా నీ మాదిరితనం ఎక్కడెక్కడ ఉండాలో తెలుసా? నంబర్ 1, సంఘంలో నువ్వు మాదిరిగా ఉండాలి. రెండోది కుటుంబంలో మాదిరిగా ఉండాలి. మూడోది the final, the last one, సమాజంలో మాదిరిగా ఉండాలి. సమాజంలో ఎలా ఉండాలి మాదిరిగా? 1-2 రెఫరెన్సులు చూసి ముగించుకుందాం. చూడండి, కొలసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5-6 వచనాలు. కొలసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5-6 వచనాలు చదువుదామండి. తీసారా? చదవండి అమ్మా. సమయమును పోనీయక చేసుకొనుచు సంగమునకు వెలుపటి వారంటే ఎవరు? సమాజంలో ఉన్నాడు. చూసారా? సంఘమునకు వెలుపటి వారి ఎడల, అన్యుల ఎడల, లోకస్తుల ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి. ప్రతి మనుషునికి ఎలా ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై. Super super super. సమాజంలో ఎలా ఉండాలట? నీ మాట తీరును చూసి వాడు మెస్మరైజ్ అయిపోవాలి. లోకస్తుడు మాట తీరుకి నీ మాట తీరుకి చాలా వ్యత్యాసం కనపడాలి. ఎంత బాగా చెబుతున్నాడు. ఏమంటున్నాడు? నీ సంభాషణ విన్నప్పుడు బాబా ఎంత జ్ఞానయుక్తంగా మాట్లాడుతున్నాడని లోకం నిన్ను చూసి నేర్చుకోవాలి మాట్లాడడం. కానీ లోకం మనం మాట్లాడుతుంటే నోటి మీద ఏలేసుకుంటుంది. ఏటి గుడికెళ్ళి మన అక్కని అక్క, ఈ బూతులు లోకస్తులు కూడా ఆర్రే, ఏ గ్రంథంలో ఏ డిక్షనరీలో కూడా దొరకవే అని లోకం మనల్ని చూసి నోలేసుకుంటుంది, ఈ నోటి మీద ఏలేసుకుంటుంది. గుడికి వెళ్ళే వాళ్ళు ఎంత దరిద్రంగా ఉంటారా? ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు ఎంత దరిద్రంగా ఉంటారా? లోకం మనల్ని చూసి నేర్చుకోవాలంట. బయట ఉన్న సమాజానికి మాదిరి మనం. ఏ విషయంలో మనం మాట్లాడుతున్నప్పుడు మన సంభాషణ ఎలా ఉండాలి? ఉప్పు వేసినట్టు ఉండాలంట, రుచికరంగా ఉండాలి. ఉప్పు వేయడం అంటే అర్థం ఏంటి? రుచికరంగా ఉండాలంటే ఇంకొంచెం సేపు వినాలనిపించాలంట మన మాటలు. అంతేగాని చిరాకు చెల్లిపోయేలాగా ఉండకూడదట. సంగమా, ఓ విశ్వాసి, ఓ దేవుని బిడ్డ, సమాజంలో నీ మాటలో మాదిరితనం ఉందా? ఏం చూపిస్తున్నావు? మాట్లాడే మాటలో జ్ఞానయుక్తంగా మాట్లాడాలంట. అందుకే జ్ఞానుల వలె నడుచుకున్నాడు అన్నాడు. నీ మాటలో జ్ఞానం ఉండాలి, నీ మాటలో నీ సంభాషణలో కూడా ఏముండాలి? రుచి ఉండాలి, ఉప్పు ఉండాలి. నీ నోట ఒక మాట వస్తుందంటే ఆ మాట ఎదుటివాడికి ఉపయోగపడేదే ఉండాలి. ఉప్పు ఉండడం అంటే ఏంటి? నీ నాలుకను తృప్తిపరిచేదై ఉండాలి. ఉప్పు ఏం చేస్తుంది? నాలుకను తృప్తిపరుస్తుంది. అలాగే నీ నోటి నుండి వచ్చే మాట ఎదుటివాడి అవసరం తీర్చేదై ఉండాలి, ఎదుటివాడిని బలపరిచేదై ఉండాలి, ఎదుటివాడికి ఏమిచ్చేదై ఉండాలి? ఊతాన్నిచ్చేదై ఉండాలి.
అంతేగాని ఎదుటివాడిని సందేహంలోకి నెట్టేసేదిగా ఉండకూడదు, ఎదుటివాడిని చెడుకు లీడ్ చేసేదిగా ఉండకూడదు, ఎదుటివాడిని నాశనం చేసేదానికి లీడ్ చేసేదిగా ఉండకూడదు, ఎదుటివాడికి అనుమానం పుట్టేగా ఉండకూడదు. ఎలాగుంది మన సంభాషణ? యేసు నోరు తెరచి బోధిస్తూ ఉంటే తండాలు తండాలు తండాలకు వచ్చి కూర్చునేవాళ్ళట. 2-3 రోజులైనా కూడా తిండి కూడా ఆలోచించలేదంటండి వాళ్ళు. యేసు నోట వచ్చే మాట, సంభాషణ మెస్మరైజ్ అయిపోయింది. 5,000 మంది పైన ఆ దినాలు అప్పట్లో 5,000 మంది, అందులో కొండపేటల మధ్య కూర్చోవడం అంటే చిన్న విషయం కాదు. ఎలా చెప్తారా మీరంటే 5 రొట్టెలు 2 చేపలు అంతమందికి పంచారు ఆ రోజుల్లో. ఎందుకు అది కూడా పంచారంటే మార్గమధ్యమున వారు సొమ్మసిల్లి పడిపోవుదురేమో, ఇప్పటికి 3 దినములైంది, ఎక్కడ కూర్చున్నారు, తినడానికి ఏమైనా ఉన్నాయని అడిగాడు. తిండి తిప్పలు కూడా మానుకున్నారు. మన సంభాషణ వారి ఆకలి కూడా తెలియకుండా ఉండాలి. అర్థమవుతుందా? ఇంకేమన్నాడు? సమాజం ఎదుట మన సంభాషణే కాదు, మన మాదిరితనం ఏ ఏ విషయాల్లో ఉండాలన్నాడు చూడండి. తెస్సలోనికీయులకు రాసిన పక్కనే మొదటి పత్రిక, పక్కనే పక్క పుస్తకమే, పక్క పత్రికే, 4వ అధ్యాయం 12వ వచనం అమ్మా. 4:12 తీశారా? అలాగుననే మాసిదోనియా అంతటా ఉన్న సహోదరులు అందరినీ ప్రేమించాలంట. సమాజంలో ఏం చేయాలంట? సమాజంలో ఏం చేయాలంట? దేవుడు మనల్ని ప్రేమించాడు, దేవుడు లోకాన్ని ప్రేమించాడు, మనం కూడా ఏం చేయాలి మరి? శత్రువును కూడా ప్రేమించాలి. అది నీ మాదిరితనం. బయట శత్రువుని కూడా ఏం చేయాలి? బయట గురించి మాట్లాడుతున్నాను, సమాజంలో ఉన్న నీ శత్రువును కూడా ఏం చేయాలి? అది నీ మాదిరితనం ఉందా మరి? వాడు ఎప్పుడు చేస్తాడని కోరుకుంటాం మనం. శత్రువు చావు కోరుకునే మనుషులు క్రైస్తవులు ఉన్న లోకంలో ఉన్నామండి మనం. చూసారా? సమాజంలో ఉన్న శత్రువులు, సమాజంలో ఉన్న అన్యులు, సమాజంలో నిన్ను హింసించేవారు, సమాజంలో నిన్ను దూషించేవారు, సమాజంలో నీ క్రీస్తుని కాదనే వాళ్ళు, సమాజంలో నీ బైబిల్ తప్పును పట్టేవారిని కూడా నువ్వేం చేయాలో తెలుసా? అది మ్యాటరు. అందుకే చెప్తున్నాడు, ఎంత బాగా చెప్తున్నాడు చూడండి దయచేసి. సహోదరులారా, మీరు ప్రేమయందు మరీ ఎక్కువగా ఏమండి అభివృద్ధి నొందుచుండవలెననియు సంఘమునకు వెలుపటి వారి ఎడల, అనగా సమాజములో ఉన్నవారి ఎడల, సమాజములో ఉన్నవారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు. మర్యాద నిన్ను చూసి నేర్చుకోవాలంట. ఏమండి, నాకు మర్యాద ఇవ్వట్లేదండి, నాకు గౌరవం ఇవ్వట్లేదండి అంటే అదేదో డబ్బులు ఇస్తే వచ్చేది కాదు. అది మర్యాద ఎలాగొస్తుంది? మనం బిహేవ్ చేసిన దాన్ని బట్టి ఎదుటివాడు మనకు మర్యాద ఇస్తాడు. మనం ఎటకారం ఆడామనుకోండి, ఎదుటివాడు మనల్ని ఎటకారం ఆడతాడు, మర్యాద ఏమి ఇవ్వడు. అర్థమవుతుంది మీకు? మర్యాద ఎవరిని చూసి నేర్చుకోవాలంట సమాజం? క్రైస్తవుడా నిన్ను చూసి ఏం చేయమన్నాడు? లోకం మర్యాద నేర్చుకోవాలట. మర్యాదకు బ్రాండ్ అంబాసిడర్ ఎవరట? క్రైస్తవుడు కావాలి. అందుకంటున్నాడు, మరీ ముఖ్యముగా సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమీ కొదువ లేకుండునట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారం మీరు పరుల జోలికి వెళ్ళొద్దు. పరుల జోలికి మర్యాద ఎప్పుడు పోద్ది? లేతే గొడవలకి వెళ్తే పోద్ది, లేతే గొడవలు ఎట్టుకోవడానికి చూస్తే పోద్ది, లెగితే బూతులాడితే పోద్ది, లెగితే ఒంటికాల మీద దెబ్బలాటకి వెళ్తే పోద్ది. అందుకంటున్నాడు పరుల జోలికి వెళ్ళకండి, గొడవలకు దూరంగా ఉండండి, సమస్యలు గొడవలకు దూరంగా ఉండండి. చూసారా? మీ పని మీరు చేసుకోండి, ఎదుటి వారి మీద ఆధారపడొద్దు, మీ కష్టార్జితాన్ని మీరు అనుభవించండి, ఎవరి మీద దేహి అని అడగొద్దు. మీరు శ్రీమంతుని పిల్లలు, శ్రీమంతుడైన యేసు బిడ్డలు. మీరు ఎవరి దగ్గర చేయాల్సిన అవసరం లేదు. కష్టపడి పని చేసుకోండి, పరుజోలికి వెళ్ళకండి. మిమ్మల్ని చూసి లోకం మర్యాద నేర్చుకోవాలి. సంఘమునకు వెలుపటి వారి ఎడలు మీరు అలాగ ఉండండి అంటున్నాడండి. ఇలా చెబుతూ వెళితే సమయం సరిపోదు ప్రియులారా. టోటల్గా ఒక మాట చెప్పాడు, బయట వారి ఎడల సమాజంలో ఎలా ఉండాలో. తిమోతికి రాసిన పత్రిక ప్రార్థన చేసుకుందాం. మొదటి పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం. మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం. మరియు అతడు నిందపాలై అపవాది ఊరిలో, ఎవరు క్రైస్తవుల గురించే, సంఘ బిడ్డల గురించే మాట్లాడేది అక్కడ. నిందపాలై అపవాది ఊరిలో పడిపోకుండునట్లు. అబ్బబ్బబ్బబ్బ, చూడండి ఏ మాట రాయించాడు. సంఘమునకు వెలుపటి వారంటే సమాజము చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండాలి క్రైస్తవుడు. సంఘం ఎదుట మన మాదిరితనం ఏంటంట? నిన్ను చూడంగానే ఏమనాలట? అతను మంచోడండి అంటే చాలట. ఇందు మూలంగా క్రైస్తవుడా, ఏది నీ మాదిరి? నిన్ను చూసి లోకం ఏమి నేర్చుకోవాలి? నా ప్రశ్నకు సమాధానం దొరికింది అనుకుంటా. ఓ క్రైస్తవుడా, ఏది నీ మాదిరి? వేషధారణ బ్రతుకు బ్రతుకుతున్నామా? నటించేస్తున్నామా? వాక్య ప్రకారం జీవించేస్తున్నామా? ఒకవేళ జీవిస్తే వాక్య ప్రకారం నీ జీవితానికి మంచిది, నీ పిల్లలకు మంచిది, నీ సంఘానికి మంచిది, నువ్వున్న నీ సమాజానికి మంచిది. నటించావా నిన్ను నువ్వే నాశనం చేసుకుంటావు. సమాజం ఏమైతే పాడవదు.
అర్థమవుతుందా? నటిస్తే మన గొయ్యి మనమే తీసుకున్నట్టు. ఒకసారి ఆలోచించండి, సంఘంలో మన మాదిరితనం ఎలాగుంది, కుటుంబంలో మన మాదిరితనం ఎలాగుంది, సమాజంలో మన మాదిరితనం ఎలా? ఒక్కసారి మిమ్మల్ని మీరే ఆత్మ విమర్శ చేసుకొని వాక్యం మీద మీ జీవితాలు కట్టుకొని మాదిరితనాన్ని చూపించాలని, కనబరచాలని, ప్రత్యక్షపరచాలని, ప్రవర్తించాలని మనసావాచ కర్మను కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను మనసారా దీవించునుగాక. ఆమేన్. God bless you. అందరికీ వందనాలు.